ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు అడుగుల ఐదు ఇంచులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సరడపల్లి సర్పంచ్ గారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క అడుగు నాలుగు వందల లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికి హేత్ముఖ్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు అడుగుల ఆరించులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సరటపల్లి సర్పంచ్ గారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు టీవీఎస్ఆర్ తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు అడుగుల మూడించులు లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిగా కొత్తల బాలరాజు గారు, సత్యమూల గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పద్దెనిమిది వందల ఏడు అడుగుల ఆరించులు లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతిగా దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత పదహైదు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతిగా లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహార గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పదహైదు వందల రెండు అడుగుల ఎనిమిది లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ రైతులందరూ కూడా
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే సప్తమీ వాసరః వాసరస్తు భానువాసరే ప్రదోషకాలే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. శ్రీమాన్ నమస్కారం చేస్తూ శ్రీమాన్ శ్రీవరః గోత్రోద్భవస్య, ఎవరి గోత్రం వారి మనసులో చెప్పుకోండి. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య, యజమాని పేరు మీ భర్త గారి పేరు చెప్పుకోండి. యజమానస్య నామధేయస్య ధర్మపత్యాః మీ పేరు
బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారి గుడి దగ్గర గుడి ముందర బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ఎద్దుల యజమానులు
అస్య యజమానస్య సహ కుటుంబానాం అందరూ
గుడి దగ్గరకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కుటుంబానాం క్షేమ ధైర్య వీర్య.